Welcome to iDream, it's me Anusha Kumal. ఇవాళ మన గెస్ట్ లైఫ్ కోచ్ Rajani Rama గారు, వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, మనం తరచూ సినిమా రంగుల ప్రపంచం గురించి ప్రతిసారి ఏదో ఒక వింటూ ఉంటాం.
అవును.
అందులో మెయిన్గా అన్ని టైంలో బయటకు వచ్చే వ్యవహారం వేధింపులు కానీ, లేకపోతే కాస్టింగ్ కౌచ్ కానీ, లేటెస్ట్గా ఇప్పుడు ఈ మధ్య జానీ మాస్టర్ వ్యవహారం కూడా చూస్తున్నాం.
అవును.
ఎక్కడైనా కూడా అమ్మాయిల్ని వేధించినట్టుగా, లేకపోతే వాళ్ళని అవసరాల కోసం యూజ్ చేసుకున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. సరే, మరి అలాంటి ఫీల్డ్లో కానీ బయట కానీ అమ్మాయిలు వెళ్ళినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటరు? అంటే వాళ్ళు ఎలాంటి ఆలోచన విధానంతో అక్కడికి వెళ్ళాలి అంటారు?
మెయిన్ ఏంటంటే వీళ్ళు క్యారెక్టర్ లూజ్ అవ్వకూడదు అనే ఒక ప్రిన్సిపల్ పెట్టుకోవాలి వీళ్ళు.
ఉమ్.
అవకాశాలు ఇస్తామన్నారు కదా! వాళ్ళు పిలిచిన చోటుకల్లా వెళ్తే మనకి మంచి ఛాన్సెస్ వస్తాయి కదా! వాళ్ళు ఆశ పెడతారనుకుంటా.
ఉమ్.
వింటున్నాం అలాగే. ఆశ పెట్టినప్పుడు వీళ్ళు వెళ్ళకూడదు. ఈ మధ్య కాలంలో మనం చాలా కేసులు విన్నాం గదా!
ఉమ్.
ఎవరంటే రాజ్ తరుణ్ విషయంలో ఒక అమ్మాయి, తర్వాత చంద్రిక ఎవరు ఒక పేరు ఇంకొక కేసు విన్నాం మనం.
ఉమ్. ఉమ్.
ఇలాంటివి ఇవి ఇప్పుడు ప్రజెంట్ ఈ 2, 3 కానీ గతంలో చాలా చాలా విన్నాం. ఆ రోజుల్లో సావిత్రిని తీసుకుంటే కూడా ఆవిడ కూడా ఇంకొక రకంగానే మోసపోయిందావిడ.
ఉమ్.
థర్డ్ మ్యారేజ్ అతన్ని మ్యారేజ్ చేసుకోవటము, మళ్ళీ తను లైఫ్‌లో ఎన్నో స్ట్రగుల్స్ అవ్వడము.
ఉమ్. ఉమ్.
ఇవి అనాదిగా లేడీస్ బాధలు పడుతూనే ఉన్నారు.
ఉమ్.
వీళ్ళు తెలుసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ అమ్మాయిలు తెలుగు అమ్మాయిలు అందుకనే ఇండస్ట్రీకి ఎంట్రీ ఇవ్వటం లేదు వాళ్ళు.
ఉమ్. అవును, రీసెంట్గా అల్లు అర్జున్ గారు స్టేజ్ మీదే అన్నారు, తెలుగు అమ్మాయిలు రావట్లేదు, చక్కగా ఉంటారు, రావచ్చు కదా అంటే.
ఎవరు వెళ్ళటం లేదు. ఆ! అన్నారు. ఆ!
అసలు నిజానికి వచ్చే పరిస్థితులు అక్కడ ఉన్నాయా అనుకూలంగా అన్నది కూడా ఒకసారి ఆలోచించాలి.
అవును. ఇది మీరన్నట్టు రంగురంగుల ప్రపంచం అని ఊరికనే పెట్టలేదు ఈ పేరు.
ఉమ్.
ఆ రంగులు రంగుల ప్రపంచంలో మనం ఎలా ఇమడాలి అనేది పాపం వీళ్ళకి తెలీదు.
ఉమ్. ఉమ్.
ఇంకా వీళ్ళు టీనేజ్‌లో ఉండంగానే అందులోకి ఎంటర్ అవుతారు.
ఉమ్.
ఆ ఫీల్డ్‌లోకి.
ఉమ్.
ఇప్పుడు ఈ ప్రొడ్యూసర్స్ గానీ, డైరెక్టర్లు గానీ ఎవరైతే ఈ ఇండస్ట్రీలో ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మన మన తెలుగు వాళ్ళే ఆల్మోస్ట్ మన తెలుగు సినిమాలు తీసేది.
ఉమ్. అవును.
వీళ్ళకి అంటే కింద నుంచి టాప్ వరకు తీసుకుంటే ఎవరెవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళందరి గురించి అనమాట.
ఉమ్.
నేను జనరల్‌గా చెప్తున్నాను. ఎవరిని ఉద్దేశించి కాదు.
ఉమ్. ఉమ్.
వీళ్ళందరూ కూడా మన తెలుగు సాంప్రదాయం ఏంటి? మన తెలుగు వాళ్ళము ఆడపిల్లల్ని ఎలా పెంచుతున్నారు? ఎలా పెంచుతారు? వాళ్ళ అమ్మాయిల కలలు ఎలా ఉంటాయి? ఇప్పుడు చూడండి, ఇది ఒక కళ.
ఉమ్.
64 కళల్లో ఈ యాక్టింగ్ అనేది కూడా ఒక కళ.
అవును.
పాపం వాళ్ళు అందంగా ఉంటారు జనరల్‌గా.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళకి యాక్టింగ్ అంటే ఇష్టం ఉంటుంది.
ఉమ్.
మనం కూడా యాక్ట్ చేయాలి. ఇప్పుడు చూడండి, టీవీలు గానీ, సినిమాలు గానీ చూసి అలాంటి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి, అందమైన అమ్మాయి తను కూడా నెగ్గగలను, నాకు కూడా అంత ప్లేస్ వస్తుంది ఒక రోజుకి అనేది ఉంటుంది.
యూజువల్గా అని ఎలా ఆశ పెడతారంటే మేడం, ఇప్పుడు ఒక అమ్మాయి అందంగా బాగుందనుకోండి, చుట్టుపక్కల చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ, నువ్వు ఎందుకు ట్రై చేయట్లేదు, నువ్వు ఎక్కడో ఉంటావు ఇలా అనేటప్పటికీ ఒక ఆశ కలుగుతుంది.
నువ్వు ఒక రేంజ్‌కెళ్ళిపోతావు. ఎందుకు ట్రై చేయవు? యెస్. ఆ! వీళ్ళకి ఆశలు కలుగుతాయి. ఇప్పుడు అంటారు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తారు.
అవును.
అంటే ఒక లేని ఒకవేళ ఉద్దేశం లేకపోతే అది పెడతారనమాట. పెట్టినట్టు అవుతుంది.
ఓకే.
పాపం వాళ్ళు కూడా జనరల్‌గా అంటారు.
అవును.
నిజంగా ఈ అమ్మాయి వెళ్ళాలి, పాడైపోవాలి లేకపోతే ఏ ఉద్దేశం ఉండదు.
ఆ ఉద్దేశం ఉండదులేండి. హ్మ్. హ్మ్.
అరే! నువ్వు ఇంత బాగున్నావు కదా! నువ్వు యాక్ట్ చేస్తే బ్రహ్మాండంగా నీకు ఆఫర్స్ వస్తాయి.
హ్మ్.
ఒక మంచి పాట పాడితే, అరే!
హ్మ్.
నువ్వు ఇలా కాదు, నువ్వు మంచిగా స్టేజ్ మీదకెళ్ళి పాడితే నీకు మంచి ఆఫర్స్ వస్తాయి.
ఆ! అవును.
మూవీస్‌లో పాడొచ్చు అని అంటే ఒక శ్రేయోభిలాషిగా చెప్తారు పాపం అభిమానంతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనం కూడా ఆలోచించుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఫీల్డ్‌లోకి చూస్తే మళ్ళీ మన తెలుగు సాంప్రదాయాలు, తెలుగు పిల్లల్ని ఎలా పెంచుతారు అనేది వాళ్ళకి తెలుసు తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమాల్లో కూడా అవే తీస్తుంటారు.
హ్మ్.
అలాంటప్పుడు వచ్చిన అమ్మాయిల్ని ఎలా ట్రీట్ చేయాలండి?
హ్మ్. అవును.
కింద లెవెల్ నుంచి మనం ఇప్పుడు ఇండైరెక్ట్‌గా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్నో అన్నీ దాదాపు బయటకు వచ్చేసాయి విషయాలన్నీ అనేక సందర్భాలు.
అవును. జనరల్‌గా మనం చూస్తూ ఉంటాం. ఆఫ్ the స్క్రీన్ మన చెవిలో పడుతూ ఉంటాయి.
కదా! అవును. అవును.
కనిపిస్తూ ఉంటాయి.
కింద లెవెల్ దగ్గర నుంచి కూడా పై లెవెల్ వరకు కూడా అమ్మాయిల్ని సతాయిస్తూనే ఉంటారు.
హ్మ్. అవును.
ఎట్లా అంటే ఇప్పుడు నువ్వు నా దగ్గర లొంగిపోతేనే నీకు ఆఫర్లు వస్తాయి.
హ్మ్.
వస్తాయో లేదో తెలీదు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ అమ్మాయిని ఇంట్రడ్యూస్ చేస్తాను అని చెప్పి అక్కడికి తీసుకెళ్ళిన వాడి దగ్గర నుంచి వాడుకుంటారని విన్నాను నేను.
హ్మ్.
అది ఎంత తప్పు అండి అసలు.
హ్మ్.
ఇప్పుడు మనం బయట రేప్ కేసులు వింటున్నాము.
హ్మ్.
ఎంతమంది గ్యాంగ్ రేప్ చేశారంట, అలా మాయ చేసి మాయమాటలు చెప్పి తీసుకెళ్లారంట అని. ఇది కూడా దాని కిందకే వస్తుంది కదండి.
దీనికి దానికి పెద్ద తేడా లేదు అనిపిస్తోంది.
ఏం తేడా ఉంది?
హ్మ్.
అంటే ఇది ఇష్టపూర్వకంగా వెళ్ళినట్టుగా క్రియేట్ చేసి తీసుకెళ్తారు.
హ్మ్.
ఏ అమ్మాయికి ఇష్టం ఉంటుందండి అంతమంది దగ్గర పడుకోవడం?
ఖచ్చితంగా ఉండదు.
కదా! ఫస్ట్ ఎవరైతే తీసుకెళ్ళి ఇంట్రడ్యూస్ చేస్తాడో అతను ఇంకొకరికి అప్పచెప్తాడు.
హ్మ్. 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 అవును.
అతను కూడా అంతే చేస్తాడు.
హ్మ్.
అక్కడి నుంచి చెప్పాను కదా, ఎవ్రీ లెవెల్ దగ్గర అంటే ఒక అమ్మాయిని అందరూ అని కాదు, చెప్పలేము ఎవరెవరు ఈ అమ్మాయి మీద ఆశపడతారో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక నేను ఆఫర్ ఇస్తాను, నేను కెమెరా పని చేస్తాను కాబట్టి నీ కెమెరా మంచిగా పెట్టాలంటే నువ్వు నాతో ఉండాలి, నీకు మంచి యాంగిల్స్లో మంచి ఏమంటారు ఈ లెన్స్లో నువ్వు బాగా కనిపించాలంటే నీ యాంగిల్ ఎలా తీస్తే బాగా వస్తుంది, నేను ఎలా తీయగలను, నువ్వు అలా కనిపించాలంటే నువ్వు నాకు లొంగాలి.
హ్మ్. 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 అవును.
అంటే ఎగ్జాంపుల్ చెప్పాను, అతనని కాదు.
హ్మ్.
ఇలా కింద నుంచి తీసుకుంటే ఎవరెవరు ఆశపడతారో తెలీదు.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి ఏం చేస్తుంది, వన్స్ లూజ్ అయిన తర్వాత క్యారెక్టరు అలవాటు పడిపోతుంది.
హ్మ్.
ఒకసారి నేను మునిగాను కదా, మళ్ళీ నెక్స్ట్ అవకాశం కోసం ముందుకెళ్ళడమే కానీ వెనక్కి వెళ్ళే ప్రసక్తి లేదు.
హ్మ్.
ఈ జర్నీలో ఆ అమ్మాయి చాలా
ఇప్పుడు మీరు చెప్పిన మాట ఎంత బాధ ఉన్న హృదయంతో ఒక ఆవిడ పెద్ద యాక్టర్ ఆవిడ, మన బోరింగ్ పాప అని ఫేమస్ అయ్యారు కదా జయలలిత గారు, ఆవిడ ఓపెన్ గా చెప్పారు, ఒకసారి పోయిన తర్వాత ఇంకేముంది, ఎన్నిసార్లు పోతే ఏముంది అన్నది.
చాలా అవునవును. అవునవును. చెప్తున్నారు. ఇంకేముంది? ఏముంది?
నిజంగానే ఒక యాక్ట్రెస్ అలాగా ఫిక్స్ అయిపోవడం ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి.
కదా!
ఇప్పుడు చూడండి, నేను చెప్పొచ్చో లేదో, పాపం జెన్యూన్ మ్యారేజెస్ ఎంతమందికి అవుతున్నాయి కదా!
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి ఒక అండర్‌స్టాండింగ్ తోటి, మనీ పర్పస్ తోటి పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎంతమంది సంతృప్తికరంగా జెన్యూన్ లైఫ్ లీడ్ చేస్తున్నారు?
అవును.
అది చాలా బాధ అనిపిస్తుంది నాకు.
హ్మ్.
ఆనాటి నుంచి తీసుకుంటే ఈనాటి వరకు కూడా ఆల్మోస్ట్ అలాగే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎవ్వరు కూడా చక్కగా మంచిగా ఫ్రెష్‌గా మ్యారేజ్ చేసుకున్నారనేది వినటం లేదు.
హ్మ్.
ఇది చాలా నేను బాధపడ్డ మనసుతోనే చెప్తున్నాను నేను.
హ్మ్.
అందమైన యాక్టర్స్ అండి.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు వాళ్ళదైన అందం ఉంటుంది.
అవును.
అందరూ ఒకలాగా ఉంటే బాగోదుగా.
హ్మ్.
అందాలు ఎన్ని చూడండి సృష్టిలో.
అవును.
అలాగే ఒక అమ్మాయి ఒక అమ్మాయికి అందంలో వేరియేషన్ ఉన్నప్పటికీ ఈ అందం, ఈ అందం రెండు రెండు అందాలే.
హ్మ్.
అంతమంది అందగత్తెలు వాళ్ళు.
హ్మ్.
అంత అందము మరి కోరుకున్న వ్యక్తితోటి, ఎంత తన ఈక్వల్ ఏజ్ ఉన్న వాళ్ళతోటి, కోరుకున్న వ్యక్తితోటి అందమైన ఆనందమైన జీవితాన్ని ఎంతమంది తారలు అనుభవిస్తున్నారు చెప్పండి.
అవును.
కదా! కాబట్టి వీళ్ళంతా కూడా వీళ్ళ జీవితాలు వాళ్ళకి అమ్ముడుపోయినట్టే అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
బాధ అనిపిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ మనకిక్కడ ఈ జానీ మాస్టర్‌ని తీసుకుంటే డాన్సర్ ఊహించామా?
హ్మ్.
అతను ఈ టీవీ ఛానల్స్‌లో డాన్స్ ప్రోగ్రామ్ మాస్టర్స్ కూడా, జడ్జి కూడా అమ్మాయిల్ని వేధించడం ఏంటండి?
జడ్జ్ మళ్ళీ. హ్మ్. హ్మ్.
సినిమాల్లో చెప్పుకుంటాం అవన్నీ. ఇప్పుడు అమ్మాయిలు ఏం చేయాలంటే తను క్యారెక్టర్ పరంగా గట్టిగా ఉండాలి.
అవును.
ఇప్పుడు నార్త్ ఇండియన్ నుంచి వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
నేను కొంచెం తెలుసుకున్నా ఈ విషయం గురించి. వాళ్ళు స్ట్రిక్ట్‌గా ఉంటారట.
హ్మ్.
ఇలాంటివి ఒప్పుకోరట.
హ్మ్.
మరి మన అమ్మాయిల దగ్గర ఎందుకు చేస్తున్నారు ఇలా?
హ్మ్.
అంటే మన అమ్మాయిలు మనకు లోకువా?
హ్మ్.
బయట అమ్మాయిలంటే భయమా? వాళ్ళకి బ్యాక్‌గ్రౌండ్స్ ఉంటాయండి. ఒక పంజాబీ అమ్మాయి వచ్చింది అంటే పంజాబీ వాళ్ళు ఎంతమందో ఉంటారు వాళ్ళ వెనక.
హ్మ్.
ఏదైనా తేడా జరిగితే మొత్తం వస్తారు.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ స్ట్రిక్ట్‌నెస్, వాళ్ళ రూల్స్, వాళ్ళ పద్ధతులు వేరుంటాయి.
హ్మ్.
ఏంటి ఒక ఒక కళాకారిణికి ఎంత సెక్యూరిటీ ఇవ్వాలో, ఎంత సపోర్ట్ ఇవ్వాలో వాళ్ళంతా ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకెక్కడుంది?
హ్మ్.
తెలుగు అమ్మాయిలు వెళ్ళకపోవడానికి కారణం అదే.
హ్మ్.
మన అమ్మాయిలు ఎంత సాంప్రదాయంగా, ఎంత అపురూపంగా ఇళ్లల్లో పెరుగుతారో ఇక్కడికొచ్చి వీళ్ళు ధ్వంసం అయిపోతున్నారు. అది వీళ్ళందరికీ తెలియదా అండి?
హ్మ్. అదే.
ఫీల్డ్‌లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలియదా మన అమ్మాయిల్ని ఇంటి దగ్గర ఎలా పెంచుకుంటున్నాం?
హ్మ్. ఇది పెద్ద మనుషులు ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.
మనం ఆలోచించాలి.
ఇంకా ఎన్నేళ్ళు అన్నది కూడా ఒకసారి ఆలోచించాలి.
ఆ! కదా! ఇప్పుడు బయట నుంచి వచ్చిన అమ్మాయిలు రెమ్యునరేషన్ కానీ, ఇంకోటి డిమాండ్స్ కానీ ఎన్నో చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ రిక్వైర్మెంట్స్.
అవును.
మరి మన మన వాళ్ళని మనం ఎందుకు బాగు చేయొద్దు?
హ్మ్.
మన వాళ్ళకి మీరు అంత సెక్యూరిటీ సపోర్ట్ ఇస్తే మన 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 స్టేట్, మన తెలుగు అమ్మాయిలు కూడా బాగుపడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన మన స్టేట్ కూడా ఒక గుర్తింపు పొందుతుంది. కళాకారులు ఇక్కడ కూడా బాగా ఫైల్ మంచి ఏమంటారు ఫేమస్ అవుతారు.
హ్మ్.
ఎంత పైకి పేరు ప్రతిష్టలు వస్తాయి కదా!
హ్మ్.
ఇది ఈ ఇదంతా కూడా ఈ క్రెడిట్ అంతా బయట వాళ్ళకి ఎందుకు ఇవ్వడం మనం?
హ్మ్.
ఇంకొకటి చూడండి, నార్త్ ఇండియన్ అమ్మాయిలు బాగుంటారు, కాదనటం లేదు, కానీ వాళ్ళు డబ్బింగ్ తీసుకుంటారు.
హ్మ్. అవును.
వాళ్ళు ఒక డైలాగ్ చెప్పాలంటే ఎన్ని టేక్స్ తీసుకుంటారు, ఎంత వీళ్ళు శ్రమ పడితే వాళ్ళతో ఆ డైలాగ్ చెప్పించగలుగుతారు.
హ్మ్. హ్మ్.
లిప్ మూమెంట్ అయినా సరే ఓన్గా అనేది ఇంకా కష్టమైన విషయం.
హ్మ్.
లిప్ మూమెంట్ ఇవ్వటం కూడా వాళ్ళకి సరిగ్గా రాదు.
హ్మ్.
ఈ డైలాగు ముందు వస్తుంది, వాళ్ళ లిప్ మూమెంట్ తర్వాత వస్తుంది.
హ్మ్.
చూస్తున్నాం, మూవీస్లో చూస్తున్నాం, టీవీల్లోనూ అదే పరిస్థితి.
హ్మ్. హ్మ్.
టీవీల్లో సీరియల్స్లో కూడా అందరూ బయట అమ్మాయిలే.
హ్మ్.
ఎందుకు రావట్లేదు? ఇదే భయపడొస్తున్నారు. మరి చెడ్డ పేరేగా మనకి.
అవును.
ఇప్పుడు వేరే స్టేట్ వాళ్ళల్లో కూడా ఈ అభిప్రాయం ఉంటుంది కదా, వాళ్ళ అమ్మాయిలను ఎందుకు తీసుకోరు, మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నారు అనే పాయింట్ వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ వాళ్ళు అడ్వాంటేజ్ కూడా తీసుకుంటారు. మా డిమాండ్ ఇంత ఉంది కాబట్టి వాళ్ళ రిక్వైర్మెంట్స్ డిమాండ్స్ చాలా హైలో ఉండొచ్చు.
హ్మ్. అవును.
మరి ఆ నష్టాలు కష్టాలు మీకు ఉన్నప్పుడు మన అమ్మాయిలకి మీరు ఎంత సెక్యూరిటీ సపోర్ట్ ఇస్తే మన అమ్మాయిలే రాణిస్తారు కదా.
హ్మ్. హ్మ్.
మరి అమ్మాయిలు భయపడకుండా రావాలి అంటే వీళ్ళంత సెక్యూరిటీ ఇవ్వాలి కదా.
హ్మ్.
ఇప్పుడు మన ఇంట్లో మన అమ్మాయి ఎంతో, ఇప్పుడు మన అమ్మాయే ఉంది, ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వాలి, మా అమ్మాయికి డ్యాన్స్ అంటే ఇష్టం, మంచి భరతనాట్యం లేదా మంచి సింగర్, ఒక స్టేజ్ ప్రోగ్రామ్ ఇప్పించాలి అని అన్నప్పుడు మీరు ఎంత చక్కగా తీసుకెళ్తారు, ఎవరిని మాట్లాడినివ్వరు.
హ్మ్. అవును. హ్మ్.
ఎక్కడికైతే తీసుకెళ్ళాలో అక్కడికి మీరు సెక్యూరిటీగా తీసుకెళ్తారు, ప్రోగ్రామ్ ఇచ్చినంతసేపు అక్కడ ఉంటారు, ఇప్పిస్తారు, మళ్ళీ చక్కగా తీసుకెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
మరి ఆ వచ్చిన అమ్మాయిలందరూ అంతే కదండి, వాళ్ళకు కూడా మీరు అంత సపోర్ట్ ఇవ్వగలిగితే, సెక్యూరిటీ ఇవ్వగలిగితే ఎంతోమంది అమ్మాయిలు వస్తారు ఫీల్డ్లోకి.
హ్మ్. హ్మ్.
మరి అది మీరు ఇవ్వగలగాలి. అమ్మాయిలు కూడా తెలుసుకోవాలి, మీరు యాక్టింగ్కి వెళ్తున్నారు లేకపోతే ఒక ఆఫర్ కోసం వెళ్తున్నారు, I mean chance కోసం వెళ్తున్నారు అని అన్నప్పుడు మీరు కూడా చెప్పాలి.
హ్మ్.
దేనికంటే దానికి లొంగిపోయి, ఆ మాటలకు లొంగిపోయో పరిస్థితులకి లొంగిపోయో ఉన్నారు అని అంటే మీరు దెబ్బతింటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు మీ కెరీర్ని, మీ యొక్క ఆశల్ని ఎందుకు కూల్చుకోవాలి?
హ్మ్.
మీరు పవిత్రంగా ఉండాలి.
హ్మ్.
ఎవరు ఇప్పుడు అందానికో లేకపోతే ఛాన్సులు ఇస్తారనో లొంగిపోతున్నారు. మనసుని ఎప్పుడైతే కంట్రోల్ పెట్టుకుంటారో, మనసు ఒక్కటే కాదు కోరికలు ఏదైనా కూడా కంట్రోల్లో పెట్టుకుంటారో అమ్మాయిలు సక్సెస్ అవుతారు. పాపం అమాయకమైనటువంటి మాటలకి లొంగిపోతారు.
హ్మ్.
తర్వాత ఎక్కువగా అమ్మాయిలు ఏంటంటే బ్యాక్గ్రౌండ్ సరిగ్గా లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఆర్థిక పరిస్థితి బాలేని వాళ్ళు.
పేరెంట్స్ లేకుండా మేనమామలో, బాబాయిలో, పిన్నులో వీళ్ళు యొక్క ఆధ్వర్యంలో పెరుగుతున్న అమ్మాయిలను కూడా ఎక్కువగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇలా మన అంటే అన్ని ఫీల్డ్లో అంటే అన్ని స్టేట్స్ ఇలా టీవీల్లో కానీ మూవీస్లో కానీ అన్ని రకాల వాళ్ళలో ఉండుండొచ్చు, మనకు అనవసరం అవన్నీ.
హ్మ్. హ్మ్.
మన తెలుగు వాళ్ళని తీసుకుందాం, మన తెలుగు అమ్మాయిలు కొంతమంది అలా ఉన్నారని అనుకోండి, మరి వాళ్ళకి ఇంటి నుంచి కూడా ఎటువంటి సెక్యూరిటీ ఉండదు, సపోర్ట్ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు కూడా ఏంటంటే ఈ అమ్మాయిని పెడితే మనం డబ్బు సంపాదించవచ్చు, ఈ అమ్మాయిని అడ్డం పెట్టుకొని మనం డబ్బు సంపాదించవచ్చు అని వాళ్ళు కూడా ఏ అవకాశం వచ్చినా సరే తోస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి ఏమనుకుంటుంది, నాకు కుటుంబ పరంగా ఫ్యామిలీ నుంచి మంచి సపోర్ట్ ఉంది, నేను వస్తాను పదమ్మా, నేను ఉంటాను, నీకెందుకు, ఆ పిన్నో బాబాయో మేనత్తో మేనమామో అన్నయ్యో ఎవరో అంటారు.
హ్మ్. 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 హ్మ్.
నాకు ఇంత సపోర్ట్ సెక్యూరిటీ ఉంది కదా నాకేంటని వెళ్తుంది.
హ్మ్.
వెళ్ళిన తర్వాత అసలు వీళ్ళే అవతల వాళ్ళతోటి కూడా ఈ అమ్మాయిని పంపించే
హ్మ్. టై అప్ అయిన సందర్భాలు చూసాం మనం. అవును.
ఎక్కువగా ఉంటాయి నేను విన్నంత వరకు.
అవును. హ్మ్.
వాళ్ళే ఆ నరక కూపంలోకి తోస్తున్నప్పుడు ఈ అమ్మాయికి అభం శుభం తెలియని అమ్మాయికి ఏది మంచి చెడు, వెళ్ళొచ్చా లేదా అని ఆలోచించుకునే వ్యవధి కూడా వీళ్ళకి లేకుండా చేస్తున్నారు కొంతమంది విషయంలో.
అవును. హ్మ్. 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 హ్మ్.
కొంతమంది ఏంటంటే ఏ అడ్డదారి తొక్కైనా సరే మనం పేరు సంపాదించాలని కొంతమంది వెళ్తున్నారు.
హ్మ్. అవును.
ఇదంతా కాదు, మీ ఆత్మాభిమానాన్ని మీ వ్యక్తిత్వాన్ని ఎవరి కాళ్ళ ముందు పెట్టకండి, అది అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
తర్వాత మీ లైఫ్ ఏంటి, సంపాదిస్తారు ఓకే, మీకు తల్లిదండ్రులు లేరనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీరు బాగా సంపాదిస్తారు, ఆ డబ్బంతా ఎవరు తీసుకుంటున్నారో మీకు తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలిసినప్పుడు మీకు ఒక లైఫ్ ఉందా, మీకు ఒక తోడుందా?
హ్మ్.
ఇప్పుడు ఇంత మీరు నేను చెప్పకూడదేమో, చాలా అంటే చాలా డ్యామేజ్ అవుతున్నారు, బాగా డబ్బు సంపాదించారు, what next, ఏంటి డెస్టినేషన్ ఏంటి మీకు, తర్వాత ఏంటి మీకు ఒంటరితనం, ఒక లైఫ్ ఉండదు, ఒక ఫ్యామిలీ ఉండదు, ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోవాలి.
హ్మ్. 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 ఎంతోమంది ఎంతో పేరు, డబ్బు సంపాదించినా చివరి రోజులు చాలా దారుణంగా గడిచిన రోజులు మనం చూసాం.
చాలా దారుణంగా. అవును.
ఒంటరితనంతో సూసైడ్‌లు ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం.
అవును. అవును. ఎందుకనంటే ఆ డబ్బంతా లాగేసుకుంటారండి వాళ్ళు.
హ్మ్. హ్మ్. పోనీ అది గూడా ఉంచరు వీళ్ళకి.
ఇప్పుడు ఆ తోడబుట్టిన సిబ్లింగ్స్ ఉంటారు, పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు, చదువు, ఎందుకంటే మనం చెప్పుకున్నాం చిన్న వయసులోనే ఫీల్డ్లోకి వస్తారని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆబ్వియస్లీ వాళ్ళకి చిన్న సిబ్లింగ్సే ఉంటారు, చిన్న వయసు వాళ్ళే ఉంటారు.
హ్మ్.
వాళ్ళ పెళ్ళిళ్ళు చదువులు అన్నీ చక్కగా అయిపోతుంటాయి ఈ డబ్బుతోటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి సమిధలాగా అలా ఉంటుందన్నమాట, సంపాదిస్తూ ఒక ఒక ఏమంటారంటే ఒక బొమ్మలాగా ఆటోమేటిక్గా నడుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఈ తల్లిదండ్రులు కూడా గుర్తించరు.
హ్మ్.
ఇప్పుడు ఇంటికి ఆధారం ఈఎంఐయే, ఈఎంఐ సంపాదించకపోతే మిగతా వాళ్ళు ఎలా పైకి వస్తారనే ధ్యాసే ఉంటుంది. కానీ ఈఎంఐ లైఫ్ ఏంటంటే అనేది ఎంతమంది తల్లిదండ్రులు ఆలోచించారు?
హ్మ్. ఆలోచించరు.
పాస్ట్ గురించి నేను అడుగుతున్నాను.
ఆలోచించరు. హ్మ్. హ్మ్.
అలాగ నలిగిపోయి ఒంటరిగా మిగిలిపోయిన యాక్ట్రెసెస్ చాలామంది మనకు తెలుసు, పేర్లు అవసరం లేదు.
అవును. అవును. హ్మ్.
వాళ్ళు స్వయంగా వాళ్ళు చెప్పిన మాటలే ఇవన్నీ కూడా.
అవును.
తల్లి మిగతా వాళ్ళందరూ బాగుపడతారు, వీళ్ళు ఇలా అయిపోతారు, పాపం వీళ్ళ లైఫ్ అలా అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు ఒక సమిధలాగా ఒక పావులాగా అమ్మాయిని వాడి మిగతా కుటుంబ సభ్యుల్ని, కుటుంబాన్ని ఒక ఒక ఏమంటారు, ఒక దరికి చేర్చుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి అయిపోతే అయిపోయిందిలే, మిగతా వాళ్ళు బాగుపడతారుగా.
హ్మ్.
అంటే ఒక మంచి జరగాలంటే ఒక చెడు జరగాలి, ఒక అభివృద్ధి జరగాలంటే ఒక డ్యామేజ్ జరగాలి, తప్పదు అనేటువంటి కంక్లూజన్కి వాళ్ళు కూడా వచ్చేసి ఈ అమ్మాయిని ఇలా ఉపయోగించాలి, ఉపయోగించకపోతే డబ్బు రాదు.
హ్మ్. సో, సొసైటీ కానీ, ఫీల్డ్ కానీ, బంధువులు కానీ ఆ అమ్మాయిని అలాగా అంటే ఎవరు ఆలోచించట్లే, అందరికీ ఉపయోగపడే వస్తువులా మారినప్పుడు సో ఆలోచించుకోవాల్సింది ఆ పర్సనే.
అంతే. అంతే. అమ్మాయే. అమ్మాయే. ఎందుకనంటే ఇందాక మనం చెప్పుకున్నాం, ఎంతమంది జెన్యూన్‌గా ఇష్టమైన వ్యక్తిని పెళ్లి చేసుకుని ఒక మంచి సంసారాన్ని జీవించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అవును.
అది నా లైఫ్ కూడా రేపొద్దున ఏంటి, నేను చెప్పిన ప్రతిదానికి, కనిపించిన ప్రతి ఆశకి నేను లొంగిపోతే నా లైఫ్ ఏంటి అని ఆలోచించుకోవాలి. నేను కండిషన్స్ పెట్టుకోవాలి. నేను యాక్ట్ చేస్తాను, నాకు రెమ్యూనరేషన్ తక్కువ ఇచ్చినా పర్వాలేదు, నేను మెల్లగా ఎదుగుతాను అని మనసులో గట్టిగా ఒక సంకల్పం చేసుకోవాలి.
ఎస్.
చేసుకుని మన ఆత్మాభిమానాన్ని ఎవరి కాళ్ళ దగ్గర పెట్టద్దు, ఒక వద్దు.
అంటే వేరే దారులు మన కెరియర్ బాగు పెట్టుకోవడానికి ఎలా చేసుకోవాలి అన్నది ఆలోచించుకోవాలి.
అంతే. అదే.
ఈ దారులు
నీలో సత్తా ఉంటే, నీలో కళ ఉంటే, నీలో చెప్పుకోతగ్గ అందము, అభినయము అన్నీ నీ దగ్గర ఉంటే వాళ్ళే వచ్చి నిన్ను పిలుచుకెళ్తారు. నీ కండిషన్స్ మీద నువ్వు నిలబడు. లేదంటే you come back. నీ లైఫ్ నీకుంది, తక్కువదో ఎక్కువదో చిన్నదో పెద్దదో నీ లైఫ్ అనేది నీకుంది. నువ్వు ఇక్కడే కష్టపడి నీకు సరిపడా డబ్బు నువ్వు ఇక్కడ ఏదో ఉద్యోగం చేసి సంపాదించుకోవచ్చు. నువ్వు అలా వెళ్ళి అడ్డదారులు తొక్కి భ్రష్టు పట్టి పాడైపోయి బాధపడి చితికిపోయి చివరికి ఒంటరి అయిపోవాల్సిన అవసరం లేదు అని నేను
నిజంగానే ఈ ఫేమ్ అనేది ఒక భ్రమ అండి.
చాలా
అందులో ఉన్న వాళ్ళకి, ఆ మత్తెక్కిన వాళ్ళకి అది అర్థం కాదు.
అర్థం కాదు. ఎందుకంటే అప్పటి వరకు మునిగిపోతారు కదా.
అవును.
ఈ లోపల డ్రింకింగ్ అని, స్మోకింగ్ అని, వీలైతే డ్రగ్స్ అని, 10 మంది వాళ్ళతోటి పంచుకోవడం అనేది బాడీని అలవాటు పడిపోయి ఉంటారు. అంటే అలవాటు చేసేస్తారు.
అవును, చేసేస్తారు.
ఎన్ని నువ్వు ఆఫర్లు ఇస్తావో తెలీదు, ఎన్ని వస్తాయో తెలియదు, కానీ ఇది మాత్రం జరిగిపోతుంది. ఈ లోపల ఎవరి మీద నీ అమ్మాయి మనసు పడేసుకుని అవతల వ్యక్తి కూడా మనం ఇద్దరం లవ్లో ఉన్నాము అది ఆశలు పెడతాడు. అవతల వ్యక్తి కూడా మనం అవే కదా చూస్తున్నాం. పెట్టినప్పుడు గుడ్డిగా నమ్మేస్తుంది. ఎందుకంటే అటువంటి పరిస్థితులు వాళ్ళు కొండంత అండగా కనిపిస్తారు వీళ్ళకి.
ఓదార్పుగా అలా.
ఇంకా అన్ని అలవాటు చేసేస్తారు. ఎప్పుడు ఈ అమ్మాయిని మత్తులో ఉంచడము, ఆఫర్స్ వచ్చినప్పుడు తీసుకెళ్ళడము, వాళ్ళు ఎలా చెప్తే అలా వినే బొమ్మలాగా చేసేస్తారు. గుడ్డిగా నమ్మాల్సిన పరిస్థితే. ఇంకా లవ్ ఉండదు, ఆ పెళ్ళి ఉండదు, జీవితం ఉండదు. అతనికి అవతల నుంచి వేరే లైఫ్ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నాం జానీ మాస్టర్ కూడా, మరి అమ్మాయిని అలా చేయడం ఏంటండి?
ఆయనకు భార్య బిడ్డలు ఉన్నారు, లైఫ్ ఉంది, అన్నీ ఉన్నాయి.
భార్య బిడ్డలు ఉన్నారు, అది కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఆ అమ్మాయి ఏ మతస్థురాలో ఈయన మతం ఇప్పించి మరీ పెళ్లి చేసుకున్నాడు. చేసుకున్నప్పుడు ఈయన చేస్తున్నటువంటి ఇటువంటి విషయాల్లో ఆ భార్య కూడా ఖండించకుండా సపోర్ట్ చేసిందని నేను విన్నాను.
అవును.
అది తను లవ్ చేసి పెళ్లి చేసుకుంది. ఆ వాల్యూ తనకు తెలిసినప్పుడు ఒక అమ్మాయి అయి ఉండి తను అలా చేయకూడదు కదా. వాళ్ళకి పిల్లలు ఉన్నారు కదా, రేపొద్దున ఆలోచించుకోవాలి. ఎవరైనా అమ్మాయి అమ్మాయి. ఇప్పుడు నేనున్నాను, పెద్దదాన్నైనా చిన్నదాన్నైనా నేను ఒక అమ్మాయినే. ఒక అమ్మాయి గురించి నేను తక్కువగా ఆలోచించడం కానీ ట్రీట్ చేయడం కానీ నేను చేయను, చేయకూడదు. అంతే. అది నాకు జరిగితే ఆ వాల్యూ నాకు తెలుసు కాబట్టి నేను చేయను, చేయకూడదు. అది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. ఎవరు ఒక సినిమా ఫీల్డ్ అనే కాదండి, ఎక్కడైనా కూడా ఏ అమ్మాయి అయినా సరే తన క్యారెక్టర్ని కానీ తన యొక్క ఆత్మాభిమానాన్ని, వ్యక్తిత్వాన్ని ఎవ్వరి ముందు పెట్టకూడదు, పెట్టకండి అంటారు. చావనైనా చేస్తారు కానీ నేను ఒప్పుకోను అంటారు. అలా ఉండాల్సిందే. మనకున్న దాంట్లోనే మనం బ్రతుకుతాం. మనకి అదేదో అంటారే, ఆకాశానికి నిచ్చెలు, అందని నిచ్చెనలు, అందని ద్రాక్ష పండు కోసం అర్రులు చాచడం, ఇవన్నీ అందులోనే ఉంది అర్థం. ఆకాశానికి నిచ్చెనేస్తే ఆకాశానికి వెళ్ళిపోతామా? అందని ద్రాక్ష పండు కోసం ఎంత ఎగిరితే మాత్రం మనం ఉన్న హైట్కి అది అందుతుందా?
వెళ్ళలేము.
ఇది గనక విచక్షణ, ఈ విచక్షణ అనేది 14-15 సంవత్సరాల మధ్యలో ఏర్పడాలి, ఏర్పడుతుంది. ఎందుకు అని అంటే తను నెక్స్ట్ వస్తుంది 10th వరకు అనుకోండి, ఇది తర్వాత జీవితంలో తన డెసిషన్స్ తను తీసుకోగలని కెపాసిటీ రావటం కోసం ఈ విచక్షణ అనేది అలవర్చుకోవాలి, పెద్దలు నేర్పాలి.
అవును. కరెక్ట్ ఇది.
ఆ విచక్షణ అని ఎందుకు అంటున్నానంటే ఒక నిర్ణయం తీసుకోవాలంటే విచక్షణ అనేది ఉండాలి. ఇది మంచా చెడా, నేను వెళ్తే ఏమవుతుంది, వెళ్ళకపోతే ఏమవుతుంది, ఇవన్నీ ఆలోచించుకునే కెపాసిటీని 15 సంవత్సరాలు వచ్చేటప్పటికి సంతరించుకుని డిసైడ్ అయ్యి ఉండాలి, నేర్చుకుని ఉండాలి. ఉన్నట్టయితే మన జీవితాన్ని కానీ మన నిర్ణయాల్ని కానీ మనం శాసించుకోగలుగుతాం. అది లేకపోబట్టే ఈ పిల్లలు ఇలా అన్యాయం అవుతున్నారు. ఎంత ఏజ్ వచ్చినా సరే ఆ నిర్ణయించుకునే శక్తి లేకపోవడం వల్ల వీళ్ళు ఇలా నాశనం అవుతున్నారు. ఎంత వయసు వచ్చినా సరే ప్రతి అమ్మాయి కూడా ఈ విచక్షణ జ్ఞానం అనేది, ఊరికే విచక్షణ లేదా అంటారు, అది కాదండి. అది ఒక సపరేట్ సబ్జెక్ట్, అది ఒక separate topic.
అవును. అవును.
At the age of 14-15 వరకు వాళ్ళకి ఆ విచక్షణ అనేది వచ్చేయాలి. చూడండి, కొంతమంది పిల్లలు చాలా మెచ్యూర్డ్గా ఉంటారు.
అవును.
విచక్షణ వేరు, మెచ్యూరిటీ వేరు. అంటే మెచ్యూరిటీ ఎలా వస్తుంది? విచక్షణతో వస్తుంది. విచక్షణ ఎలా వస్తుంది? ఒక మెచ్యూరిటీతో వస్తుంది. కాబట్టి ఈ విచక్షణ అనేది మెచ్యూరిటీతో పాటు కలగలిసి వీళ్ళు స్ట్రాంగ్ మైండ్తో ఉండాలి. నాకేం కావాలి అని తెలుసుకునే శక్తిని వాళ్ళు పొంది ఉండాలి 15 సంవత్సరాల వరకు. కాలేజీకి వస్తే కాలేజ్ స్టూడెంట్ అంటారు, పెద్ద అమ్మాయిగానే చూస్తారు. ఇది అబ్బాయిలకు కూడా వర్తిస్తుంది. కాలేజీకి వస్తే పెద్దాడైనట్టే. అంటే నీ నిర్ణయాలు నువ్వు తీసుకోగలిగే శక్తి నీకు రావాలి. రావాలంటే నీకు విచక్షణ ఉండాలి. విచక్షణని నువ్వు అలవాటు చేసుకోవాలి. తెలియకపోతే తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. కాబట్టి ఈ అమ్మాయిలు ఈ విచక్షణను కలిగి ఉండాలి. విచక్షణ కలిగి ఉంటే వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలుస్తుంది, దాని ప్రకారం నిర్ణయించుకోగలుగుతారు. ఎక్కడ మనం వంగాలి, ఎక్కడ మనం లొంగాలి అనేది తెలుసుకోవాలి. అసలు ఎందుకు లొంగాలి అవసరం లేని చోట, మనం ఏంటి, మన జీవితం ఏంటి అనేది తెలుసుకోవాలి.
అవును.
అమ్మాయిలకి అది తెలియటంలే ఈ రోజుల్లో. విచ్చలవిడిగా వాళ్ళ జీవితాన్ని పాడు చేసేసుకుంటున్నారు. ఎవరు చెప్తారండి? ఇంట్లో అమ్మ నాన్న చెప్తే వినరు.
వినే స్టేజ్‌లో లేరు.
బయట వాళ్ళు చెప్పాలంటే అవకాశం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తారనే నమ్మకం కూడా నాకు లేదు.
హ్మ్.
ఎవరు పెద్దవాళ్ళు అమ్మలు చూస్తారు, అమ్మలు వెళ్ళి పిల్లలకి చెప్తే వింటారా? వినరు. వీటికి సపరేట్గా వీళ్ళకి ఒక క్లాసులు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఉంది.
ఎందుకంటే మీరు ఏడుస్తున్నారు ఆడపిల్లలు, మా జీవితం ఇలా అయిపోయింది, వాళ్ళు బలవంతం చేస్తే మేము లొంగిపోవాల్సి వచ్చింది,
హ్మ్. బయటికొచ్చి ఏడుస్తున్నారు చాలా మంది నిజంగానే.
వీళ్ళు బెదిరించడం వల్ల మేము చేయాల్సి వచ్చింది.
హ్మ్.
ఎందుకు చేస్తున్నారు మీరు? ఎందుకు లొంగిపోతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? మీకు విచక్షణ లేదు కాబట్టి.
హ్మ్.
మీకు ఆ విచక్షణ ఉంటే దేనికి మీరు లొంగరు. ఆత్మాభిమానం అంటే ఏంటో తెలుసా? మరి వ్యక్తిత్వం అంటే ఏంటో తెలుసా? ఫస్ట్ అది తెలుసుకోవాలి.
హ్మ్.
వాటిని ఎవరి ముందు పెట్టకండి అంటే దాని అర్థం ఏంటో తెలుసుకోవాలి.
హ్మ్.
తెలుసుకుని వాటిని మీరు ఎవరు కాళ్ళ ముందు పరచవలసిన అవసరం లేదు.
హ్మ్.
ఇవి సినిమా డైలాగులు కావివి, ఇది జీవితం.
హ్మ్.
ఇప్పుడు ఇష్టం లేని పని చేస్తారా? అదే మన వ్యక్తిత్వం.
హ్మ్.
ఎవడన్నా బలవంతం చేస్తే చేస్తామా? అదే మన ఆత్మాభిమానం.
హ్మ్.
క్యారెక్టర్ అంటే మనకు అందరికీ తెలిసిందే, ఒకసారి పోతే పోయినట్టే.
హ్మ్.
దాన్ని ఎలా కాపాడుకోవాలి అంటే, కాపాడుకోకపోతే ఏమవుతుందో మీకే తెలుసు.
హ్మ్.
లైఫ్ ఎలా ఉంటుందో అర్థమైపోతుంది ఒకసారి క్యారెక్టర్ పోతే.
హ్మ్.
ఇంకా జీవితకాలం ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? చేసినా సరే చిత్రవధ చేస్తారు. ఆ చిత్రవధ అనుభవిస్తూ ఒకడి పంచలో మీరు ఉండగలరా, బ్రతకగలరా? 1 year అన్న బ్రతకగలరా?
హ్మ్.
డివోర్స్. కాబట్టి విచక్షణతో ప్రవర్తించాలి. మీకేం కావాలి మీరు నిర్ణయించుకునే శక్తిని మీరు పొందాలి. విచక్షణతో ఉండండి అని నేను చెప్తున్నాను.
Right. Thank you very much అండి. చాలా వాల్యుబుల్ మాటలు చెప్పారు.
Thank you.
Thank you.